మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. Seek first the kingdom of God. Seek first the kingdom of God. మొదట ఆయన రాజ్యమును వెతుకుడి, మొదట. కాబట్టి దేవునికి మొదటి స్థానం ఇవ్వడం. ఇంకో విధంగా చెప్పాలంటే దేవుని వెతుకుటయే నీ మొదటి ప్రాముఖ్యత అయి ఉండాలి. మొదటి ప్రాముఖ్యత అయి ఉండాలి. అంటే నీ జీవితంలో దేవుని వెతకడం అనేది ఫస్ట్ ప్రయారిటీ ఉండాలి, ఫస్ట్ ప్రయారిటీ. కాబట్టి ఆత్మీయ నడకంటే దేవుని వెతుకుట అంటే, దేవుని వెతుకుట అంటే అది మొదటి ప్రయారిటీ అయి ఉండాలి. లేదా దేవుని వెతకడమే నీ జీవితంలో గొప్ప ఆశయమై ఉండాలి. అర్థమవుతుందండి? దైవ సంబంధ విషయాలు ఊరికే దొరకవు. చాలా కష్టమైన ప్రాబ్లం ఏమిటంటే ఒక ఉద్యోగం, వ్యాపారం పట్టినంత ఈజీగా దైవత్వాన్ని మనం సంపాదించడం కష్టం. ఎందుకు కష్టం అంటే ఇదంతా ఇన్విజిబుల్ వెల్మ్లో ఉంటుంది, కనబడదు ఏది కూడా. కాబట్టి బాగా మనం ఎక్కువ వాక్యం తెలుసుకొని దాన్ని మనం ఎంతో లోతుకు వెళ్తే తప్ప మన ఆధ్యాత్మికతను మనం పొందుకోలేము. సరే, కాబట్టి నాలుగోది ఏమిటంటే మనము హృదయం అంతటితో, అంటే మన ప్రథమ ప్రాముఖ్యత ఏమిటంటే దేవుని వెతకడమే అయి ఉండాలి. అర్థమవుతుందండి? మన ప్రథమ ప్రాముఖ్యత. అందుకోసం భక్తులు వాళ్ళ అంత సాధించారు దైవత్వంలో అంటే కారణం ఏమిటంటే వారి ప్రథమ ప్రాముఖ్యత, వారి ప్రథమ ప్రాముఖ్యత అది ఉంది. కాబట్టి చూడండి, నేను భక్త్ సింగ్ గారి గురించి మనం చూస్తాం. దైవజనుడు అంత పరిచర్య వదిలేసి కొండలు వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ప్రార్థనలు ఉండేవాడు. ఇప్పుడు సంఘము ఆయనకు ముఖ్యమా లేదా దేవుడు ముఖ్యమా అంటే చెప్పండి, దేవుడే ముఖ్యం కాబట్టి సంఘాన్ని వదిలేశాడు. అర్థమవుతుందండి? ఒక సేవకుడికి సంఘం కోసం నేను ప్రాణం ఇస్తానంటారు. అంతకంటే ఎక్కువ ఏమిటంటే ప్రభు కొరకు నువ్వు ప్రాణం ఇచ్చేవాడిగా ఉండాలి. అంటే ఈ రెండిట్లో నీకు ముందు దేవుడే ఉండాలి. ఒక సేవకుడిగా సంఘం కంటే విలువైంది దేవుడు. సంఘం వెతకడం కంటే కూడా నువ్వు దేవుని ఎక్కువ వెతకాలి. అలానే మనందరం కూడా మన వ్యాపారాలు, మన ఉద్యోగాలు అన్నీ కలిగి ఉన్నప్పటికీ మన ప్రథమ ప్రాముఖ్యత మాత్రం ఫస్ట్ ప్రయారిటీ వచ్చినప్పుడు నేను దేవుణ్ణే వెతకడానికి నేను కేటాయిస్తాను. అలానే నా జీవిత ఆశయం ఏది అంటే నా జీవితంలో అన్నిటికంటే ఎక్కువగా నేను దేవుణ్ణి వెతకడమే ఈ భూమి మీద నాకు ధ్యేయము. అలా ఉండాలన్నమాట. అప్పుడే మనం దేవునితో నడవగలుగుతాం. కాబట్టి ఆత్మీయ నడక ఏమిటంటే దేవుని వెతకడమే నా ప్రాధాన్యత ఈ జీవితంలో, దేవుని వెతుకుట.
దేవుని వెతుకుట. ఇంకొక మాట చెప్తాను ఈ విషయంలోనే. అంటే చూడండి, మనము చాలాసార్లు రకరకాల అభిప్రాయాలు కలిగి ఉంటాం, రకరకాల అభిప్రాయాలు కలిగి ఉంటాం. అయితే మనము అనేక అభిప్రాయాలతో నింపుకుంటాం, కానీ దేవుని వెతకడము అనే దాన్ని మాత్రము ఎక్కడో ఒక స్పేర్లో పెడతాం. అలా కాకుండా దేవుని వెతుకుటే మన ప్రాముఖ్యత అయి ఉండాలి. దేవుని వెతుకుటే మన ప్రాముఖ్యత.